Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ లెంట్ డేస్లో మరి శిలువ వర్తమానాలు షార్ట్ మెసేజ్గా మీకు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. వాటిని విని ఆత్మీయంగా మేలు పొందమని ప్రభు పేరట మనవి చేస్తున్నా. మీరు వినడమే కాకుండా అనేకులకి ఈ మాటలను మీరు ఫార్వర్డ్ చేయండి. ఈ విధంగా మీరు దేవుని పని చేసిన వారు అవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, 22వ కీర్తన, ఆ కీర్తనలో ప్రభువైన యేసుక్రీస్తు గురించి అనేకమైన విషయాలు దావీదు ప్రస్తావించాడు. యేసుక్రీస్తు కంటే 1000 సంవత్సరాలు ముందున్నవాడు దావీదు భక్తుడు. యేసుక్రీస్తుకి ఏం జరగబోతుందో తన కీర్తనలో దేవుడు తన ద్వారా బయలుపరిచారు. నిన్న ఉదయకాలమందు ఒక మాట మాట్లాడుకున్నాం 22వ కీర్తనలోని. నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడనాడితివి అన్నాడు దావీదు. సేమ్ 1000 సంవత్సరాలు ఆగాక యేసుక్రీస్తు శిలువలో వేలాడేటప్పుడు ఆ మాట మాట్లాడారు. అలాగే ఈరోజు కీర్తన 22 కీర్తనలో 7వ వచనంలో, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు అన్నారు. మత్తయి సువార్త 27 అధ్యాయం 39వ వచనంలో అలాగే అక్షరాల నెరవేరింది. ఇదేమో పాత నిబంధనలోనిది ప్రవచనం. ప్రవచనం అంటే ఏంటి? జరగబోయే విషయాన్ని చెప్పేదాన్ని ప్రవచనం అంటారు. అది యేసుక్రీస్తు జీవితంలో నెరవేరింది. అందుకే బైబిల్లో ఏది తీసేయడానికి లేదు. సున్నా అయినా అరసున్నా అయినా తీసేయడానికి లేదు. బైబిల్ గ్రంథంలో చెప్పిన విషయాలన్నీ కూడా నెరవేరాయి, నెరవేరుతున్నాయి, నెరవేరడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు ఆయన అపహసించబడటము అనే మాట మనం దావీదు మాటల్లో మనకు కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని ఆ గొల్గొతా కొండ మీద సిలువేసినప్పుడు అటువైపు వెళ్ళే ప్రజలున్నారు. మొదటి వర్గము అనుకుందాం, ఆ మార్గాన వెళుతున్నటువంటి ప్రయాణికులు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? యేసుప్రభుని చూసి, శిలువలో వేలాడుతున్న యేసును చూసి, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకో అని యేసయ్యని అపహసించారు. అంతటితో ఊరుకోక, నువ్వు దేవుని కుమారుడువైతే శిలువ మీద నుండి దిగిరా అని దూషించారు. నిజంగా ఈ మాటలు చాలా బాధ కలిగించే మాటలు.
రెండోది పౌరుషాన్ని కూడా రప్పించే మాటలు. 3 దినాల్లో దేవాలయాన్ని కడతా అన్నావు కదా, ప్రభు అన్నది దేవాలయం గురించి కాదు, వాళ్ళకి అలా అర్థమైంది. ప్రభు చెప్పింది ఆయన దేహమే దేవాలయము, దీన్ని పడగొట్టండి అంటే నన్ను చంపండి, మూడో దినాన తిరిగి లేపబడతాను అన్న మాట వాళ్ళు ఆ విధంగా భావించుకున్నారు. నువ్వు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగిరా అన్నారు. నిజంగా ఆయన దేవుడు కుమారుడు కాదా? దేవుని కుమారుడే కదా. రుజువు చేసుకోవాలి. ఇప్పుడు నేను దేవుని కుమారుడిని, మీరు నమ్ముతారో నమ్మరని వాళ్ళు ఆ కొండవైపు వెళ్ళేవాళ్ళు సామాన్యులు కనుక వాళ్ళ మాట ఈయన పట్టించుకోలేదు. కనుక ఒకవేళ దేవుని కుమారుడిని చూపిస్తానుండండి అని కొండ మీద నుండి దూకాడా? దూకలేదు కదా. నువ్వు దేవుడు కుమారుడు అయితే కొన్నిసార్లు అంటావు, నువ్వు మొగోడు అయితే అని పౌరుషం కలిగే విధంగా మాట్లాడతావు. అంటే అతన్ని రెచ్చగొట్టాలి, అతనిలో పౌరుషం రప్పించాలి అని. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు, నువ్వు దేవుడు కుమారుడు అయితే, సాతాను కూడా ఒకసారి అన్నాడుగా, నువ్వు దేవుని కుమారుడు అయితే కొండ మీద నుండి దూకు అని అన్నాడు. రుజువు చేసుకున్నాడా? అంటే రుజువు చేసుకోకపోతే నేను దేవుడు కుమారుడు కాను అని అర్థమా? ఆయన దేవుడు కుమారుడే. ఆయన వారి మాటలు పట్టించుకోరా. ఆయన ఎంతగా అపహసించారు అంటే రోడ్డు మీద వెళ్తున్నోళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకో వర్గం ఉన్నారు. వాళ్ళని శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు అంటాము. వీళ్ళు ఏమంటారు తెలుసా? అటువైపు వెళ్తా యేసయ్య శిలువలో వేలాడుతుంటే వీడు ఇతరులను రక్షించాడు, కానీ తను తాను రక్షించుకోలేకపోయాడు. గుడ్డివారిని రక్షించాడు, మోగవారితో మాట్లాడించాడు, చెవిటి వారు వినేలాగా చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, 3 రోజులైనా కానీ లేపాడు. కానీ ఈయన విషయానికి వస్తే తన్ను తాను రక్షించుకోలేడు. అయినా ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాడిని నమ్ముదుము అంటూ ప్రభువును దూషించారు. వాళ్ళ నమ్మకం కోసం ఆయన దిగి ఆయన కనబరుచుకోలే. ఆయన దిగడానికి లేదా వాళ్ళని నమ్మించాలి, ఇది నేను చేయకపోతే నన్ను నమ్మరు అని అనుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడో వర్గం అటువైపు వెళ్తున్న వాళ్ళు, అటువైపు ఉన్న వాళ్ళు బందిపోటు దొంగలు. యేసుక్రీస్తు శిలువ ప్రక్కన మనకు 2 శిలువలు కనబడతాయి. ఆ 2 శిలువలు భక్తులు కాదు, వాళ్ళిద్దరు యేసుప్రభు శిష్యుల్ని కాదు, యేసుప్రభుతో సిలువ వేసింది ఇద్దరు నేరస్తులు, ఇద్దరు బందిపోటు దొంగలు. ఫస్ట్ యేసుప్రభు వారు ప్రక్కన కుడివైపున ఎడమవైపున ఉన్నారు దొంగోళ్ళు.
అయితే వాళ్ళు అనుకున్నారట, ఏమనుకున్నారు అంటే, ఈయనే గనక మరి నిజంగా దేవుడు కుమారుడైతే మాలాగెందుకు కష్టాలు, ఎందుకు బాధలు అన్నట్లుగా మాట్లాడారు, దూషించారు. కానీ యేసయ్య పడుతున్న శ్రమలు, ఆయన సహిస్తున్న బాధలు, శ్రమలు, యేసయ్య చూపిన సహనాన్ని గమనించి ఇరువురిలో ఒక దొంగ మాత్రం, లేదు లేదు అలా మాట్లాడమాకురా, నిజంగా దేవుని కుమారుడి అన్నట్లుగా మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుని ఒక దొంగ రక్షణ పొందాడు, ప్రభుని అంగీకరించాడు లాస్ట్ టైంలో. కానీ మరో దొంగ లాస్ట్ టైంలో కూడా అతను మార్పు చెందడానికి ఇష్టపడ్డా, మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు ఒక దొంగ రక్షించబడి పరలోక రాజ్యానికి వెళ్తే ఒక దొంగ నరకానికి వెళ్ళాడు. ఈరోజు యేసుప్రభు శిలువలో వేలాడుతుంటే అటువైపునున్న ప్రజలు ఎగతాళి చేశారు యేసుప్రభు అని. ఏమని ఎగతాళి చేశారు? దేవాలయాన్ని పడగొట్టి 3 దినాల్లో కడతావా అన్నారు. ఇక రెండో వర్గం వాళ్ళు ఏమన్నారు అంటే, ఇతను రక్షించాడు, గురుటి వారి కళ్ళు, మూగవారితో మాట్లాడించడం అలా చేశాడు, కానీ ఈయన మాత్రం రక్షించుకోలేడు. మూడో వాళ్ళు దొంగలు ఎగతాళిగా మాట్లాడినా తర్వాత యేసుక్రీస్తుని అంగీకరించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రక్షణ కార్యము మనకివ్వడానికి, మనందరికి పాప విమోచన ఇవ్వడానికి, నీకు పాపాన్ని పాప విమోచన ఇవ్వడానికి యేసయ్య ఎగతాళికి గురయ్యాడు, అపహాస్యానికి గురయ్యాడు, అనేక మంది అనేకమైన మాటలు మాట్లాడారు. మరి యేసయ్య సిగ్గుపడలా, వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా యేసయ్య ఎక్కడ పౌరుషం తెచ్చుకోలేదు. ఒకవేళ ఆయన పౌరుషం తెచ్చుకుంటే ఈ రోజున మనకు రక్షణ కలిగేది కాదు, మనకే సిగ్గు. నేను ప్రభులో ఉన్నానండి, నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నానండి, చర్చికి వెళ్తున్నానండి, నేను బాప్టిజం పొందానంటే మనం సిగ్గుపడతాం ఆయన కోసం. అందుకే ప్రభు అన్నారు, నా కోసం ఎవరైతే సిగ్గుపడతారో నేను వారి కోసం సిగ్గుపడతాను అని అన్నారు. కనుక సిగ్గుపడమాకండి. యేసయ్యని రకరకాలుగా మాట్లాడారు, అవమానపరచ మాటలు మాట్లాడారు, హేళనకు గురయ్యేట్లుగా మాట్లాడారు. కానీ ఆయన దృష్టిలో ఒకటే కనబడుతుంది, ఇదంతా నా ప్రజల కోసమే కదా, నేను మౌనంగా ఉంటాను అనుకున్నాడు. అందుకే రక్షణ మనకు వచ్చింది. మరి యేసయ్య కోసం మనం నిందలు ఏమైనా పడ్డామా? అవమానాలు ఏమైనా పడ్డామా ప్రభు కోసమై? ప్రియ దేవుని బిడ్డ, నీ కోసమై తను పడ్డారు. కనుక ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ కొందనాలు, స్తోత్రం. ఈ ఉదయకాలమందు 22వ కీర్తనలో అపహసించారు అని ఎప్పుడో రాశాడు దావీదు. అక్షరాల మీ జీవితంలో అవి నెరవేరాయి. నా కోసమై అపహసించబడ్డారు, నా కోసమై ఉమ్మివేయబడ్డారు, నా కోసమై ప్రభువా మీ కొందనాలు రకరకాలుగా హేళనగా ఎగతాళిగా పనికిరానోడు కూడా మాట్లాడే విధంగా అయింది నాయన. కానీ మారు మాట మాట్లాడాల, ఎందుకంటే మీ కోపం ఆవేశం వస్తే రక్షణ మాకు దూరం చెయ్యాలని వాడు ఎన్నో రకాలుగా డైరెక్ట్గా మాట్లాడాడు, మనుషుల్లో నుండి కూడా మాట్లాడించాడు. కానీ మీరు ఎక్కడా కూడా ప్రభువా మరి లొంగలేదు అయ్యా, ఆవేశానికి గురి కాలేదు నాయన. మరి ప్రార్థనాపూర్వకంగా మీరుండి మాకు రక్షణకి గొప్ప భాగ్యాన్ని తీసుకొచ్చినందుకై స్తుతులు స్తోత్రాలు. ఈ ఉదయకాలం నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున దీవించండి. మీకు స్తోత్రం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరికీ ఆయుష్ ఆరోగ్యాలు దయచేసి, ప్రతి కుటుంబంలో వివాహాలు, ప్రతి కుటుంబంలో సంతానం, ఇంకా ఎవరు ఏ విధమైన ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నారో వారికి అందరికీ కూడా మేలు చేసి మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.